హాయ్ బ్రో, ఈరోజు మా వాడైతే తేనె చూశాడంట. సో నిన్నటి నుంచి టార్చర్ పెడుతుండు, ఆ నేను అక్కడ ఒక తేనె చూసా, దాన్ని నాకు తీసి తీసిమని. సో సరే అయితే తీసిద్దామని చెప్పేసి ఈరోజు ఆ తేనె తీయడానికి వెళ్తున్నాము. సో ఎట్లా వెళ్తున్నాం కదా, మీకు కూడా చూపిద్దాం అంటే యూట్యూబ్లో చాలా మంది ఆ తేనె తీ ఎలా తీయాలనేది చూపించుంటారు, కానీ మేమైతే చాలా ఒరిజినల్ గా చూపిస్తాము ఈరోజు. ఎన్ని ఉన్నాయి సరే ఇంకా టైం లేదు కదా అని చెప్పేసి గమనైపోయా.
మనల్ని మర్చిపోయారన్న పాత జ్ఞాపకాలన్నీ.
ఓకే అదే
మనం గుర్తు తెచ్చిద్దాం మన ఫ్రెండ్స్.
ఓకే బ్రో, మావాడైతే స్వల్ప హంగిందే ಹೋಗು. సో దీంట్లో అంతా ముళ్ళు కంపులు అన్ని చాలా ఉన్నాయి. సో దాన్ని మొత్తం తీయాలంటే చాలా కష్టపడాలి. సో వాడు అడిగాడు కాబట్టి నేనైతే వచ్చా తీసిద్దామని చెప్పి. సో ట్రై చేస్తా. ఆవిడ అవి ఏమైనా కుట్టడానికి గిని వస్తే మనం ఏం చేయలేదు, ఇంకా కుట్టడానికి వస్తే వీడే వీడే తీసేస్తాడు. కానీ సో మీరైతే చూసేసేయండి మేము ఎలా తీస్తున్నాం ఏంది అసలు. అదరా
అక్కడ ఉంది.
వీడైతే ఫుల్గా ఈరోజు ఊపులో ఉన్నాడు, దీన్ని ఎలా అయినా సరే తినాలా తినాలా అని చెప్పి. నిజంగా నిజం చెప్తున్నా, మూడు రోజుల నుంచి టార్చర్ పెడుతున్నాడు నాకు ఆ తేనె కావాలా తేనె కావాలా అని చెప్పి. చూడు ఆ నమ్మ ఒక రెచ్చిపోతున్నాడు ఆ తేనె కోసం అయితే. సో నేను కూడా చాలా రోజులు అయిపోయింది, అంటే అంతకుముందు మేము బెంగళూరు వెళ్ళుకునే ముందు అయితే పురుగులు లేస్తాయిరా, లేకుండా ఎందుకు పోతాయిరా.
పురుగులు అయితే లేస్తున్నాయి నా, పురుగులు లేచినాయన్న,
సో ఈ ముళ్ళ పీకాలంటే చాలా కష్టం బ్రో, మీరు అనుకున్నంత ఈజీ కాదు. మీరు యూట్యూబ్ లో అంతా చూసింటారు, పొగ వేసి అది ఇది అంతా తేనె తీస్తుంటారు, కానీ మేము పొగ గీయమే ఏం పెట్టాము, ఎంత జెన్యున్ గా తీస్తామంటే సో ఆ జెన్యున్ కోసమే ఈ వీడియో తీసా. సో చూడండి అయితే మేము ఎలా తీస్తామని. సో ఆ పురుగులు ఉన్నాయి చూడండి. యాక్చువల్లీ ఇప్పుడు నేనైతే ఇప్పుడు పురుగులు లేపుతున్నా చూడండి కొంచెం. సో అది మేము చూసిండే తేను. అమ్ము అమ్ము వస్తున్నాయి వస్తున్నాయి కుడుతున్నాయి కూడా.
కుడుతున్నాయి కానీ కష్టపడాల.
సో ఎంత ఏయ్ చూడు కుట్టాయి, ఒక నాలుగైదు కుట్టాయి అయితే మాకైతే చాలా పెయిన్గా ఉంది, చాలా కుట్టాయి కూడా.
నాకైతే సావు సావు దెబ్బేస్తున్నాయి,
కానీ అవి ఎంత కుట్టినా కూడా మేమైతే వదిలే ప్రసక్తే లేదు,
వదలకూడదు.
కుడతాయి పాపం. ఇప్పుడు మనం ఆ తేనె అనేది తీసినప్పుడు అవి కుట్టకుండా ఉంటాయా చెప్పు. చూడు మాకైతే ఇక్కడ చూడు, నాకైతే రెండు మూడు కుట్టాయి ఈ చేతికి, కనిపిస్తుందా? ఇక్కడ కుట్టాయి ఇక్కడ కుట్టాయి,
నాకైతే ఇక్కడ వేసేసింది,
వేసిందా? పర్లేదు రా రారా పెట్టుకోరా నువ్వు. అవి కుడతాయని చెప్పేసి మనము నాకు రెండు నాలుగు వేసాయి.
దంచేసాయి.
ఉండు ఉండు ఉండు, కొట్టకూడదు లేదా?
ఒక నిమిషం, ఇప్పుడు ఏం ఆయుధం ఎత్తుకొస్తా ఏదన్నా.
ముందర రారా కొంచెం, తేనె వీడియో తీసేవాడా. రా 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 రా, నువ్వు రావల్లా కొట్టల్లా. మేము ఈరోజు ఎన్ని ఎన్ని తేనీగులు కొరికినా సరే మేమైతే వదలము, వదిలే ప్రసక్తే లేదు, వదిలే ప్రసక్తే లేదు. రా రా కొరుకు, నువ్వు కొరుకుతా ఉండు, మేము పీకుతా ఉంటాము. నువ్వు కొరుకుతా ఉండు, పీకుతా ఉంటాము. ఓమో ఏమి అదే పనంగా వచ్చినట్లున్నాయి అవి, అదే పనంగా వచ్చినట్లున్నాయా? చాలా భయంకరంగా ఉన్నాయి. మాకైతే ఇప్పటికీ ఒక ఇరవై ఈగులు ఏమో కుట్టేశాయి ఇక్కడ ఇక్కడ మొత్తం అంతా. సో తేనె అయితే తీయలేకపోయా. ఆ సో దీనికి వేరే విధంగా ప్లానింగ్ ఉంది. సో ఖచ్చితంగా అది. ఆ ఫ్రెండ్ లాస్ట్గా సాధించాం మేము. రండి రండి రండి, ఇట్లా బుర్రని సాధించాం. పురుగులు అయితే వస్తున్నాయి, వెనక వస్తున్నాయి, పారిపోతున్నాయి. ఓ ఏమో ఏదైనా పీకంగానే ఇలాంటి నేను ఎప్పుడు ట్రై చేయలేదు గురువే. పట్టుకోరా, ఇది పట్టుకోరా, పట్టుకోరా.
తేనె అయితే పురుగులు ఉన్నాయి. ఇది చూడు ఎంత ఉంది పురుగా
ఇట్లా నిజంగా చెప్తున్నా, ఈ తేనె మాత్రం చాలా సాహసం చేశా. అంటే నా నా కెరీర్లో చాలా తేనెలు తీశాను నేను, కానీ ఏ తేనెకి ఇంత సాహసం చేయలేదు. చాలా అంటే చాలా కష్టపడ్డాం మేము ఈ తేనె తీయడానికి. సో చూడండి తేనె ఎంత నీట్గా వచ్చిందో. ఒక నిమిషం, ఇది ఉంటుంది కదా దీని కింద ఇది.
పడిపోతుంది.
సో దీంట్లో కూడా తేనె ఉంది. మొత్తం పురుగులే. ఇది చూడండి మొత్తం పురుగులే ఉన్నాయి. ఇలా పట్టుకోమా. ఇవి ఎట్లా ఒక నాకైతే ఒక ఇరవై ఇరవై దాకా వేసాయి బాగా. సో ఏదో ఈరోజు తినాలనే ఒక మంచి పట్టుదల. సో ఫస్ట్ టైం చాలా రోజుల తర్వాత తేనె తింటున్నా, టేస్ట్ చూస్తున్నా. ఇక దగ్గరకు రా.
ఇలా అని
చూడండి ఇదే తేను. కొంచెం చేపెట్టరా కింద నువ్వు. చూడండి ఇంత పర్ఫెక్ట్గా వచ్చింది. చూసాగా, మీరు అను కాలిపోతుంది, మేము ప్లేట్ ఏం తీసుకురాలా అనుకోకుండా ఇటువైపు వచ్చామన్నమాట. సో ప్లేట్ ఏమని తెచ్చింటే ఇంకా బాగున్నా.
మా మామ లవర్తో మాట్లాడడానికనే వచ్చాడు. ఆ మాట్లాడుకుంటూ వెళ్తే తేనె కనబడింది. దానికి దాన్ని ఒక పట్టు చూద్దామనేసి పోయి తేనెని లాక్కొచ్చేసాడు.
చూడండి ఎట్లుంది మొత్తం. ఒకే ఒక ఏ అంత పిండి అక్కడ వేస్ట్ అవుతుంది అమ్మా.
మీకు కావాలంటే కొంచెం టేస్ట్ చేసుకోండి ఇక్కడ నుంచి. అక్కడికైతే రాలేం కానీ.
సో
అట్లా పడేయకూడదు.
మా మా తేనె సాహసం అయితే అయిపోయింది. సో చాలా మంచిగా ఓకే అయితే సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పుడైతే ఈ తేనెని తినేసిన తర్వాత మొత్తం సో ఎంత అయితే అంత తింటాం, మిగిలింది కావాలంటే ఇంటికి కూడా పట్టుకెళ్తాము. ఇటు ఎప్పుడు దొరకలేదన్న మాదిరిగా తింటున్నాడు.
తీయగుందా?
ఓకే, సో చాలా బాగుంది. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
Bye bye.